ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో నృసింహ మాలాధరణ భక్తుల దీక్షలు విరమణ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేవా ట్రస్ట్ అధ్యక్షులు తోటా శ్రీనివాసరావు ఆధ్వర్యాన జరిగిన ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగు యువత అధ్యక్షులు భోగి వినోద్, నాయకులు మర్రి యేసుదాసు, చిన్ని సత్యనారాయణ, బుర్రి సతీష్, దొడ్డక కృష్ణ, తాడిబోయిన సురేష్, చింకా మహేష్, తాడిబోయిన సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గంలోనే mangalagiriలోనే ప్రఖ్యాత దేవస్థానం అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఇరుముళ్ళు కార్యక్రమాన్ని 40 రోజులు పూర్తి చేసుకొని భక్తులందరూ ఈరోజు ఇరుముళ్లను అలాగే ఇక్కడ ఇరుముళ్ళు పూర్తి చేశారు. అదేవిధంగా తోట శ్రీనివాసరావు గారి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం 17 సంవత్సరాలు పూర్తి చేసుకొని అన్నదాన కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మాల వేసినటువంటి ప్రతి స్వాములకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మాల అనేది ప్రతి మనిషికి కూడా దుర్వ్యసనాలను పోగొట్టుకొని మనిషి అనే అతను సత్ప్రవర్తనలో జీవించడానికి మాల అనేది ఎంతో ఉపయోగపడుతుంది. మనిషి అనే అతను కేవలం 40 రోజులు మాత్రమే మాల వేసినప్పుడు మాత్రమే సత్ప్రవర్తన కలిగి ఉండటం కాదు, నిత్య జీవితంలో కూడా ప్రతి మనిషి కూడా మంచి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మాల వేసినటువంటి ప్రతి భక్తులు అందరికి కూడా ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలు ఉండాలని ముగిస్తున్నాను.
నరసింహ జై నరసింహ జై నరసింహ. చాలా తృప్తిగా వచ్చింది.
mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి చక్రవారి చూర్ణోత్సవం, వసంతోత్సవం జరిగింది. ఉత్సవానికి కోమారెడ్డి బ్రహ్మానందరెడ్డి, ఛాయాదేవి కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఉత్సవ విశిష్టతను దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం ప్రత్యం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కక్షభిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనారసింహం భజే. ఈనాడంతో శుభదినం. మనం mangalagiri శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దిగువ సన్నిధిలో ఉన్నాం. బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఇవాళ 9వ రోజు.
స్వామివారికి వసంతోత్సవం జరుగుతుంది. వసంతోత్సవం అయిపోయిన తర్వాత స్వామివారికి కోనేరు దగ్గర అవభృతోత్సవం, చక్ర పెరుమాళ స్నానం, చక్ర స్నానం చేస్తారు. ఆ తర్వాత సాయంత్రం 4 గంటలకు వచ్చిన పూర్ణాహుతి, ఆ తర్వాత ధ్వజ అవరోహణ, అవరోహణ తర్వాత కేళీగుర్రం, దొంగల దోపు, ఇవన్నీ కూడా ఈ రాత్రి జరుగుతాయి. కాబట్టి భక్తులంతా ఈ స్వామివారి ఉత్సవాలన్నీ కూడా తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని.
mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శనివారం ఉపలోకాయుక్త రిజిస్టర్ రజనీ సందర్శించారు. ఈ సందర్భంగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి రామ్కోట్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియా ఆప్కో రోడ్డు వద్ద శ్రీ గోపయ్య స్వామి సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయం 18వ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి కళ్యాణ మహోత్సవం అనంతరం శనివారం అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా తెలుగు మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, గడదాసు రంగారావు, ఆకుల పానకాలరావు, తోట సురేష్, ఆలయ భక్త బృందం ప్రతినిధులు కౌతరపు రమేష్, గడదాసు భాస్కర్రావు, భీమవరపు శ్రీనివాసరావు, హనుమాయమ్మ, బట్టు లక్ష్మణ్, గోల్డ్ సురేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు ఎర్రబాలెం గ్రామంలో ఇండస్ట్రియల్ ఏరియాలో శ్రీ గోపయ్య లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవార్ల కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు దాదాపుగా 18వ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఆ అమ్మవారి కృప కటాక్షములతో అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే 3 రోజుల నుంచి కూడా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ కుంకుమ పూజ అలాగే చేసుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేస్తూ సాయంత్రం గ్రామోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే భక్తులు విశేషంగా ఎర్రబాలెం గ్రామంలో ఉన్నటువంటి గోపయ్య తిరుపతమ్మ తల్లి ఆలయంలో వేంచేసుకున్న అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి యావత్ మంది భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ భక్త బృందానికి, అలాగే పోలం శ్రీను సులోచన గారి యొక్క దంపతుల యొక్క ఆశీర్వచనాలు, అలాగే భక్త బృందం వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు లక్ష్మీ తిరుపతమ్మ గోప సమేత నిన్న కళ్యాణం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దాదాపు 18 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మా అమ్మవారు కృపకు భక్తులందరూ కటాక్షించవలసిందిగా కోరుతున్నాము. అలాగే భక్త బృందం కూడా గ్రామ ప్రజల అనుగ్రహంతో ఈ సహకారం జరుగుతున్నది కాబట్టి మా రాష్ట్ర మహిళా సందర్భంగా ఆకులు జయసత్య గారి సందర్భంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ దీనికి నిర్వహించినందుకు మేము చాలా అదృష్టవంతులుగా భావించుతున్నాము. అమ్మవారి కృపకు ప్రాప్తులుగా కాగలు కోరుతున్నాము. ఇది ధన్యవాదములు.
mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మాలాధరణ భక్తులు గిరి ప్రదక్షిణ నిర్వహించారు. ఈ సందర్భంగా విశిష్టతను దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు. కాగా మాలాధరణ భక్తులకు కాజా గంగాధర్, వెంకట యార్రోజు ఆధ్వర్యాన మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
వీళ్ళందరికీ కూడా ఆ స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు కలగాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ స్వాములందరికీ కూడా ఎంతమంది ఉన్నా సరే స్వాములకి లేదనకుండగా స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ ఈ నరసింహ దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క స్వామికి కూడా వస్త్ర సమర్పణే కానీ, అదేవిధంగా స్వామి యొక్క అన్నప్రసాదమే కానీ లేదనకుండా ఎంతమంది స్వాములు వచ్చినా సరే ప్రతినిత్యము కూడా ఒక స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళు మన మంగళాద్రి క్షేత్రం నుంచి 500 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్న సంతర్పణ కానీ, అదేవిధంగా స్వామి యొక్క దీక్షా వస్త్రాన్ని మన తోటా శ్రీనివాస్ గారు వాళ్ళ మిత్రులందరూ కలిసి చేసుకున్నారు. ఈ పూర్ణాహుతి కార్యక్రమం రోజున 2000 మందికి స్వామి యొక్క అన్న ప్రసాదాన్ని సమర్పించుకున్నారు. ఇటువంటి మహోత్తర కార్యక్రమం చేయటం అనేది ఇది కేవలం ఆ భగవంతుని యొక్క నిర్ణయం ఉండబట్టే ఇటువంటి యొక్క గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతాం మనం. అటువంటి అవకాశాన్ని మన శ్రీనివాస్ గారికి ఇవ్వటం, దాన్ని సద్వినియోగం చేసుకొని స్వామి యొక్క సేవ చేసుకోవటం చాలా గొప్ప కార్యక్రమం ఇది. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క స్వామికి కూడా ఇంతింతే ఒటిడింతే విధంగా మరువచ్చే సంవత్సరానికి వీళ్ళు ఉన్నటువంటి స్థానంలో నుండి ఇంకా మంచి ఉన్నతమైన స్థానంలోకి వెళతారని చెప్పి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతి ఒక్క నరసింహ దీక్ష స్వామి దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా ఇటువంటి మన తోడా శ్రీనివాస్ గారికి అదేవిధంగా వాళ్ళ మిత్రులందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం. వారు వారి కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి దినదినాభివృద్ధి చెంది మంచి పేరు ప్రతిష్టలతో ఉండాలని చెప్పేసి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు. జై నారసింహ, జై.
జై జయ నారసింహ. మంగళాద్రి క్షేత్రంలో గత 17 సంవత్సరాల నుంచి మా మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు గారి ఆధ్వర్యంలో మాలాధారణ జరుగుతుంది. అట్లాగే ఈ మాలధారణ స్వాములందరికీ కూడా వస్త్ర అలంకరణ, అట్లాగే అన్నప్రసాద కార్యక్రమాలు చేపడుతున్నటువంటి తోట శ్రీనివాసరావు గారికి, వారి కుటుంబానికి, ఆ మిత్రమండలందరికీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఎల్లవేళలా సుఖశాంతులు కలగజేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ఈ దీక్ష తీసుకున్న స్వాములందరూ కూడా ప్రశాంతంగా ఉండి మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి కాబట్టి మీరు అలా దీక్ష తీసుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ గొడవలు చేయటం, అల్లర్లు చేయటం అనేది పద్ధతిగా ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నరసింహస్వామి తీసుకున్న మన గురువు గారు ఎన్నోసార్లు మీకు చెప్పారు. ఆ మాటలన్నిటి కూడా మీరు దగ్గర పెట్టుకొని మళ్ళీ వచ్చే సంవత్సరానికి మీరందరూ కూడా మంచి ఉన్న స్థానంలోకి వచ్చి మళ్ళీ మీ తోటి ఇంకొక శాతం మాల వేపించడానికి మీరు అందరూ సహకరించాలి. జై నరసింహ.